లేదా దక్షిణ భారతదేశంలో పడుతున్న వర్షంలో భాగంగా హుస్నాబాద్ ప్రాంతంలో కూడా చాలా వర్షం పడ్డది. అందులో అన్ని మండలాలతో పాటుగా పట్టణంలో కూడా చాలా మంది ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి. కొంత వాళ్ళకు ఉన్నటువంటి వస్తు సామాగ్రి మునిగిపోయింది. అది వంట సామాగ్రి కావచ్చు, వ్యాపార సామాగ్రి కావచ్చు, వృత్తిపరంగా చేసుకునే అనేక అంశాల్లో కొద్ది నష్టం జరిగింది. ప్రత్యక్షంగా వాళ్ళందరినీ పరామర్శించే సందర్భంలో భవిష్యత్తులో ఇటువంటి వర్షం వచ్చినప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈ జరిగినటువంటి నష్టంతో ఒక నిర్ణయం తీసుకొని ఒక రివ్యూ చేసుకొని మరి వాటిని పునరావృతం కాకుండా చేసుకోవాలన్న ఆలోచనతో ఉన్నాం. నేను ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నా, వర్షం ప్రకృతి సందర్భంగా పడుతూ ఉంది. వాస్తవంగా ఊహించిన దానికంటే ఎక్కువ పడుతూ ఉన్నప్పటికి కూడా మరి బ్రేక్ ఇచ్చుకుంటూ పడడం వల్ల నీళ్లు కొద్దిగా ఫ్లోటింగ్ అయిపోయి ఇంకా ఎక్కువ నష్టం జరగాల్సి ఉంటే జరగలేదు. ఇప్పటికే మా నియోజకవర్గంలో కనకారెడ్డి అనే మా మిత్రుడు ఆవును రక్షించబోయి నీళ్ళలో కొట్టుకొని కోహెడ మండలం రామచంద్రపురం అని చనిపోయినాడు. అతని మృతికి సంతాపాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎవరు కూడా ఏదైనా వ్యవసాయ రీత్యా కావచ్చు, లేదా రైతులు మత్స్య కార్మికులు కావచ్చు, లేదా ఈ విధంగా ఎక్కడైనా పశు సంపద నీళ్ళలో కొట్టుకోపోతుందని రక్షించాలనే పేరు మీద నీళ్ళకు పోయే ప్రయత్నం చేయొద్దని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు మా బస్వాపూర్ రోడ్డు, సిద్దిపేట హుస్నాబాద్ రోడ్డు కూడా ఓవర్ఫ్లో అవుతూ ఉంది. అట్లే కోహెడ ముల్కనూరుకు సంబంధించినటువంటి రోడ్డు కూడా ఇది కొన్ని రోడ్ల మీద నీళ్లు పోతూ ఉన్నాయి కాబట్టి అటువంటప్పుడు కూడా ఏదో ప్రయోగం చేసే విధంగా ఆ రోడ్డుపై ప్రయాణం చేయొద్దని కోరుతాం. ఇప్పటికే పోలీసులు, స్థానిక అధికారులు బ్యారికేడింగ్ చేసినారు. జిల్లా మొత్తం కూడా ఈ విధమైనటువంటి అన్ని రకాల జాగ్రత్తలు రాష్ట్రం మొత్తం తీసుకుంటా ఉన్నారు. కాబట్టి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న అందరినీ కూడా మరొకసారి జాగ్రత్తగా ఉండమని, ప్రకృతి పరంగా లేదా ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకుంటాను. అందరూ అధికారులు ఎక్కడికక్కడ స్థానికంగా ఉండి కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేసి ఏదైనా సమస్య ఉన్నట్టయితే సమాచారం ఇస్తే వెంటనే రెస్క్యూ టీమ్గా అక్కడికి వచ్చి ముందు ప్రాణ నష్టం లేకుండా ఒకటి, ఎక్కడైనా వాళ్ళ సేఫ్టీ ప్లేస్కు పునరావాసం మార్చాలి ఎక్కడైనా అటువంటి అని అనుకున్నప్పుడు వాళ్ళందరినీ కూడా టెంపరీ అకామిడేషన్లో చేయాలని గవర్నమెంట్ ఆదేశించింది. ఒకవేళ వర్షాలు ఇట్లే కంటిన్యూ అయితే కూడా మరి ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారిని కోరుతాను, మరి జిల్లాలో కూడా హైదరాబాద్ మాదిరిగా పాఠశాల సెలవులు ప్రకటించాలి. ఎందుకంటే వర్షం కంటిన్యూ అయ్యేది ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది దృష్ట్యా మరి అటువంటి ఒక నిర్ణయాన్ని కూడా తీసుకోవాలని అధికారాన్ని రాష్ట్రం ఆయా జిల్లా కలెక్టర్లకు ఇచ్చింది. ఇక్కడ కూడా మరి వర్షం ఎక్కువ ఉంది కాబట్టి అటువంటి నిర్ణయం తీసుకోవాలని కోరుతూ తప్పకుండా అన్ని రకాల చర్యలు ఈ వర్షాకాలం వల్ల జరిగిన నష్టాన్ని భవిష్యత్తులో వర్షాకాలం వరకు రాకుండా ఉండే విధంగా కొన్ని స్థానిక పెద్దలందరితోటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి వాటిని పూర్తి చేస్తున్నాం.